Hi friends, welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్లో బరువు తగ్గటంతో పాటు మన స్కిన్ కూడానండి మిలమిల మెరిసేలాగా ఈరోజు మీతోటి రెండు టిఫిన్లు అంటే రెండు బ్రేక్ఫాస్ట్లు అనేది షేర్ చేస్తున్నాను. ఒకటి సాలిడ్ రూపంలో, ఒకటి లిక్విడ్ రూపంలో. సో ఈ బ్రేక్ఫాస్ట్లను రెగ్యులర్గా తీసుకోవటం వల్లనండి బరువు తగ్గుతాము, అలాగే మన స్కిన్ కూడా నిగనిగలాడుతుంది. సో దీనికోసము ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇద్దరు మెంబర్స్ కోసం అండి నేను చేస్తున్న ఈ బ్రేక్ఫాస్ట్ అనేది. సో నాకు మా వారి కోసము 4 నుంచి 5 స్పూన్లు ఓట్స్ వేసేసుకొని, అలాగే ఒక 2-3 స్పూన్లు సన్ఫ్లవర్ సీడ్స్, ఒక 2-3 స్పూన్లు పంప్కిన్ సీడ్స్. ఇవి ఒమేగా 3 రిచ్గా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉంటాయి, స్కిన్కు కూడానండి చాలా బాగుంటుంది. ఈ రైజన్స్ అనేవి మనకు మోకాలు నొప్పులను కూడా తగ్గిస్తుంది, బరువు తగ్గిస్తుంది. అందుకోసం ఇవి కూడా వేసి ఒక 10 నుంచి ఒక 12 బాదం పప్పులు కూడా వేసుకోవాలి. అలాగే వాల్నట్ అండి, వాల్నట్ అనేది హెయిర్కు బాగుంటుంది, మోకాలు నొప్పులు తగ్గిస్తుంది, స్కిన్కు కూడా అండి వాల్నట్ అనేది బాగా యూజ్ అవుతుంది అనేసి మనకు చాలా అధ్యయనాల్లో చెప్తున్నారు. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత తగినంత వాటర్ వేసేసి మనం దీనిని ఫ్రిడ్జ్లో నైట్ అంతా ఉంచేసుకోవాలి. మరుసటి రోజు దీనిలోకి ఇంట్లోనే తయారు చేసుకున్న బాదం మిల్క్ కలుపుకోవాలి. లేదు అనుకుంటే నార్మల్ మిల్క్ అయినా వేసుకోవచ్చు. సో ఈ బాదం మిల్క్ తయారు చేసుకోవటానికి మనకు ముందు రోజు నైట్ ఒక 20 నుంచి 30 బాదం పప్పులను నానేసుకొని మరుసటి రోజు ఈ బాదం పప్పు పొట్టు అంతా తీసేసి, ఇలా పొట్టు తీసిన ఈ బాదం పప్పు గింజలన్నిటినీనండి మిక్సీ జార్లో వేసేసుకొని ముందుగా పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్కు కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోవటం వలన మనకు బాదం మిల్క్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇలాగ రెడీ అయిన ఈ బాదం మిల్క్ను ఎక్కువగా ఉంటే మనము ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆ రోజుకి కావాల్సిన బాదం మిల్క్ మనకు రెడీ అయిపోతుంది. ఆల్రెడీ మనం రెడీగా ఉంచుకున్న, అంటే ముందు రోజు నైట్ ఓట్స్ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి రెడీగా ఉంచుకున్న ఈ ఓట్స్లోకి ఇలా తయారు చేసుకున్న బాదం మిల్క్ను కలిపేసుకుని ఆ తర్వాత ఒక 2 స్పూన్లు చియా సీడ్స్ కూడా వేసేసి బాగా కలిపేసి ఒక అరగంట సేపు పక్కన ఉంచేసుకోవాలి. ఒక 2-3 స్పూన్లు చియా సీడ్స్ వేసుకోవటం వల్లనండి ఈ చియా సీడ్స్ అనేవి బరువు తగ్గటానికి, అలాగే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి, స్కిన్కు కూడా చాలా మంచిది అనేసి చాలామంది పెద్దవాళ్ళు చెప్తారు. అందుకోసం అనేసి చియా సీడ్స్ను కొద్దిగా ఎక్కువ మోతాదులో తీసుకోవటం వలన కూడా మనకి ఇన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి. అలాగే మన స్కిన్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలాగ అన్నీ కలిపేసుకొని ఒక అరగంట పక్కన ఉంచేసుకున్న తరువాత ఇక మనము ఇద్దరు మనుషులకు, నాకు మా హస్బెండ్కి అని చెప్పాను కాబట్టి మీరు మీ ఇంట్లో ఎక్కువ మందికి తయారు చేస్తూ ఉంటే క్వాంటిటీ అనేది కొద్దిగా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. సో అరగంట తర్వాత చియా సీడ్స్ అన్నీ నానాయి కాబట్టి మరొకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకొని, అంటే రాత్రి నానబెట్టేసుకున్న ఓవర్ నైట్ ఓట్స్ అలాగే చియా సీడ్స్ బాదం మిల్క్ వేసి బాగా నానేసాం కదా, ఆ ఓట్స్ మిశ్రమాన్ని అంతా 2 సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని, మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉన్నా పర్వాలేదండి, ఈ ఫ్రూట్స్ తోటి నేనైతే ఈరోజు బనానా అలాగే black grapes, seedless black grapes అనేవి దొరుకుతూ ఉన్నాయి. సో సీడ్లెస్ బ్లాక్ గ్రేప్స్తో పాటు అలాగే కొద్దిగా పొమగ్రనేట్ కూడా వేస్తూ ఉన్నాను. పొమగ్రనేట్ అనేది యాంటీ ఆక్సిడెంట్ ఎక్కువగా ఉంటాయి, గుండె అంటే సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, మన స్కిన్ కండి pigmentation తగ్గటం కూడా పొమగ్రనేట్ చాలా యూజ్ అవుతుంది. అలాగే ఇప్పుడు మనం యూజ్ చేసే ఈ బ్లాక్ గ్రేప్స్ కూడానండి మన స్కిన్కు చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మోకాళ్ళ నొప్పులు తగ్గించటానికి, బరువు తగ్గించటానికి, హెల్తీగా ఉండటానికి మనకి ఎంతో యూజ్ అవుతాయి ఇవన్నీ. సో ఇలాగ బనానా, మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉన్నా పర్వాలేదండి, నేను చెప్పాను కదా ఈరోజు బనానా, అలాగే బనానాతో పాటు ఈ బ్లాక్ గ్రేప్స్. నా వరకైతేనండి నేను పొమగ్రనేట్ అనేది వేసుకుంటున్నాను. మా వారికి పొమగ్రనేట్ ఇలాగ డైరెక్ట్గా గింజలు తినటం ఇష్టం ఉండదు. సో మా వారికి జ్యూస్లో చేసుకుంటారు, ఆయనకు వదిలేసాను. నా వరకైతేనండి నేను ఇవన్నీ వేసుకొని ఈరోజు ఈ బ్రేక్ఫాస్ట్ అనేది తీసుకుంటూ ఉన్నాను. ఇక నెక్స్ట్ వన్ అండి, ఇది మనకు సాలిడ్ టిఫిన్, అలాగే జ్యూస్ రూపంలో మరొక బ్రేక్ఫాస్ట్ని మీతోటి షేర్ చేస్తున్నా. ఇది కూడానండి బరువు తగ్గటానికి, స్కిన్ తలతల మెరవటానికి ఎంతో ఉపయోగపడుతుంది. సో దీనికోసము 2 కప్పుల పప్పాయను చెప్పాను కదండి, నాకు మా వారికి బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి. సో ఒకరోజు ఇది, ఒకరోజు ఓట్స్ తోటి ఇలాగ బ్రేక్ఫాస్ట్ తీసుకోవటం వలన బరువు తగ్గటంతో పాటు pigmentation కూడా తగ్గుతుంది. 2 కప్పులు పప్పాయకు ఒక 4-5 జీడిపప్పు ముక్కలు, అలాగే ఒక 7-8 బాదం పప్పు ముక్కలు వేసేసి ఒక కప్పు పాలు వేసి దీనికి ఒక స్పూన్ నుంచి 2 స్పూన్లు తేనెను కూడా యాడ్ చేయాలి. ఈ తేనె కూడా మన స్కిన్ అంతా మాయిశ్చరైజ్ ఉండేలాగా చేస్తుందనేసి చాలా అధ్యయనాలలో చెబుతారు. సో ఇలాగా తేనె కూడా వేసేసి ఇదంతా ఒకసారి కలిపేసుకున్న తరువాత మూత పెట్టేసి మిక్సీ జార్లో దీనిని ఫస్ట్గా పేస్ట్గా రెడీగా చేసేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న దీనిని సర్వింగ్ గ్లాస్లోకి వేసుకొని, ఇలాగ సర్వింగ్ గ్లాస్లో వేసుకున్న ఈ పప్పాయ జ్యూస్కు ఫైనల్గా మరింత రుచిని పెంచుకోవటం కోసము కొద్దిగా పిస్తా పప్పు, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదము ముక్కలు కూడా వేసేసి ఇక రోజు మార్చి రోజు తాగటం వలనండి స్కిన్ బాగుంటుంది, బరువు తగ్గుతాము, అలాగే మనకు కావాల్సిన హెల్త్ బెనిఫిట్స్ అన్నీ చేరుతాయి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.